ఒక లక్ష ఒక లక్ష ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు అప్పు చేసినామని వారు చెప్పిండ్రు అధ్యక్ష. వారు చెప్పిందే మనం వాస్తవం కింద తీసుకుందాం. వారు వారు చేసిన అప్పు, వారు ఇచ్చిపోయిన అప్పు వారు ఇచ్చిపోయిన అప్పు ఏడు లక్షల పదకొండు వేల కోట్ల రూపాయలు వారు ఇచ్చింది. అదేవిధంగా మేము చేసిన అప్పు ఒక లక్ష ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు. రెండు కలిపితే రాష్ట్రం అప్పు ఎంత ఉండాలి అధ్యక్ష? రెండు కలిపితే రాష్ట్రం అప్పు ఎనిమిది లక్షల ముప్పై ఎనిమిది వేల తొమ్మిది వందల పదకొండు కోట్లు ఉండాలి అధ్యక్ష. డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు నాడు ప్రభుత్వాన్ని మాకు వారు అప్పగించినప్పుడు ఉన్న అప్పు, కాంట్రాక్టర్ల బిల్లులు కావచ్చు, కార్పొరేషన్ల పేర్ల మీద తీసుకున్న లోన్లు కావచ్చు, ఎఫ్ఆర్బిఎం పరిధిలో తెచ్చిన అప్పు కావచ్చు, అన్ని లెక్క కడితే ఏడు లక్షల పదకొండు వేల తొమ్మిది వందల పదకొండు కోట్ల అధ్యక్ష. అదేవిధంగా మేము చేసిన అప్పు, హరీష్ రావు గారు మేము చేసినామని చెప్తున్న అప్పు ఒక లక్ష ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు. ఈ రెండు కూడితే ఎనిమిది లక్షల ముప్పై ఎనిమిది వేల తొమ్మిది వందల పదకొండు కోట్ల రూపాయలు అప్పు కావాలి అధ్యక్ష, అంతే కదా? మరి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం యొక్క అప్పు, రా రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఈరోజు పద్దెనిమిది పన్నెండు పద్దెనిమిది పన్నెండు రెండు వేల ఇరవై మూడు అంటే ఇవాళ ఇరవై తారీఖు వచ్చినాం, రెండు రోజులను తీసేస్తే పద్దెనిమిది పన్నెండు రెండు వేల ఇరవై మూడు నాడు ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉన్న అప్పు ఏడు లక్షల ఇరవై రెండు వేల ఏడు వందల ఎనభై ఎనిమిది కోట్లు. నేను అధికారికంగా ఈ సభలో లెక్క చెప్తున్నా, పద్దెనిమిది పన్నెండు రెండు వేల ఇరవై మూడు నాటికి తెలంగాణ రాష్ట్రంలో అన్ని ఇరవై నాలుగు పద్దెనిమిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు అంటే రెండు రోజుల క్రితం వరకు తెలంగాణ రాష్ట్రం మీద ఉన్న అప్పు ఏడు లక్షల ఇరవై రెండు వేల ఏడు వందల ఎనభై ఎనిమిది కోట్లు. నేను ఇప్పుడు తమరి ద్వారా వారిని అడుగుతున్నా అధ్యక్ష, మేము లక్ష ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు అప్పు చేసి రాష్ట్ర ప్రజల నెత్తి మీద మేము మోపితే ఆ అప్పు ఎనిమిది లక్షల ముప్పై ఎనిమిది వేల పైచిలుకు కోట్ల రూపాయలు ఉండాలి, ఎనిమిది లక్షల ముప్పై ఎనిమిది వేల తొమ్మిది వందల పదకొండు కోట్లు ఉండాలి. కానీ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మీద ఉన్న అప్పు ఏడు లక్షల ఇరవై రెండు వేల కోట్ల రూపాయల ఏడు వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలు ఉంది అధ్యక్ష. మరి మిగతా లక్ష ఇరవై వేల కోట్లు, దాదాపుగా లక్ష కోట్లు ఎక్కడికి పోయినాయి అధ్యక్ష? ఎక్కడికి పోయినాయి?